Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి sweet dessert recipe అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ప్రిపేర్ చేసుకోవటం కూడా చాలా ఈజీ అండి. మనకు అన్ని వస్తువులు కూడా అందుబాటులో ఉండే వాటితోనే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే ఈ sweet dessert రెసిపీని ఒక్కసారి మీరందరూ ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక రెసిపీ విధానంలోకి వెళ్ళిపోదాము. దానికోసం నేను ఇక్కడ స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుంటున్నాను. ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక అర లీటర్ వరకు పాలనైతే వేసుకున్నానండి. హాఫ్ లీటర్ వరకు పాలు పోసుకున్నాను, చిక్కటి పాలు పోసుకున్నానండి. ఇవి ఒకసారి కలుపుకుంటూ సిమ్ ఫ్లేమ్లో లేదా హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మరిగించుకోవాలండి. ఈలోగా ఇక్కడ నేను ఒక ఇరవై నిమిషాల ముందుగా నానబెట్టుకున్న కొంచెం బియ్యం అండి, మనం అన్నం వండుకుంటాం కదా, ఆ బియ్యాన్ని కొంచెం ఒక మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇక్కడ పాలైతే మనకి అర లీటర్ పాలు కాస్త పావు లీటర్ పాలు అయ్యే వరకు మరిగించుకోవాలండి. చూడండి, ఇక్కడికి వేసాను కదా, ఇక్కడికైతే వచ్చాయి పాలైతే. ఇంతలాగా మరగాలండి. మరిగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న బియ్యం పేస్ట్ ఏదైతే ఉందో దాన్ని ఈ పాలల్లో వేసుకోవాలి. వేసుకొని బాగా కలిపిన తర్వాత మనం ఒక పది రూపాయల మిల్క్ ప్యాకెట్ ఉంటుందండి, బయట కిరాణా షాప్స్లో అవైలబుల్గా ఉంటుంది. ఒక ప్యాకెట్ పూర్తిగా వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం బియ్యం మిక్సీ పట్టు వేసాం కాబట్టి ముద్దలు పడుతుందండి, స్మాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఒక చిన్న కప్తో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు షుగర్ని అయితే వేసుకున్నాను. పంచదార వేసిన తర్వాత కాస్త లూజ్ అవుతుందండి. బాగా కలుపుకుంటూ దగ్గరికి ఇలాగా దగ్గరికి అయ్యేలాగా ఉడికించుకోవాలి. నేను ఇలా పెట్టి చూపిస్తున్నాను, మీకు లైటింగ్కి సరిగ్గా కనిపించట్లేదండి. దీన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసి ఇదే ప్యాన్ని నేను ఇక్కడ శుభ్రం చేసి మళ్ళీ రీయూజ్ చేసుకుంటున్నానండి, వేరే ప్యాన్ చేయకుండాను. నేను మళ్ళీ అదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని ఇప్పుడు మలై కోసం చేసుకుంటున్నామండి మనం. దీనికోసం నేను ఇక్కడ కొంచెం పాలను అయితే తీసుకున్నాను, ఒక గ్లాస్ వరకు పాలు తీసుకున్నానండి. ఈ పాలని కూడా బాగా మరిగించుకోవాలి. చూడండి, ఇలా తొక్క కట్టే వరకు బాగా ఒకటి రెండు మూడు సార్లు మరుగులు వచ్చే వరకు మరిగించుకున్న తర్వాత ఒక నాలుగు యాలకులను అయితే వేసుకున్నాను. యాలకులు వేసుకొని యాలకులు కూడా బాగా మరిగిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్లు లేదా మూడు టేబుల్ స్పూన్లు మీ స్వీట్నెస్కి తగ్గట్టుగా కొంచెం పంచదారను అయితే వేసుకోవాలండి. పంచదార వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక పాలపొడి ప్యాకెట్ని అయితే వేసుకోవాలి. నేను ఈ రెసిపీకి రెండు పాలపొడి ప్యాకెట్లను అయితే వాడానండి. పది రూపాయలవి రెండు ప్యాకెట్లు ఉంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ నేను ఈ రెండు వాడాను. ఇప్పుడు పాలపొడి వేసిన తర్వాత బాగా కలిపేసుకొని దీ ఈ ప ఈ మలాయిని అయితే కొంచెం మరిగించుకోవాలండి. మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మిల్క్ బ్రెడ్ ఉంటుంది కదండి మనకి, మిల్క్ బ్రెడ్ లేదా బ్రౌన్ బ్రెడ్, మీరు ఏ బ్రెడ్ కావాలంటే అది తీసుకోండి. మనం ప్రిపేర్ చేసేది స్వీట్ రెసిపీ కాబట్టి మిల్క్ బ్రెడ్ అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ ఈ బ్రెడ్కి బ్రౌన్ కలర్ పార్ట్ అంతటిని కూడా తీసేసి వాటిని బ్రెడ్ క్రమ్స్ కింద చేసుకొని యూస్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే వాటి పని లేదు, వాటిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఈ బ్రెడ్ని అయితే మనం ఇలా చపాతీ కర్రతో పల్చగా ఒత్తుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత ముందుగా మనం దీంట్లో స్టఫింగ్ కోసం ప్రిపేర్ చేసుకున్నాం కదండి. ఇది కోవాలా ఉందండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఉట్టు నోట్నే తినేయచ్చండి. మా పిల్లలైతే ఉట్టు నోట్నే తినేశారు, చాలా టేస్టీగా ఉంది. దీన్ని మధ్యలో ఈ విధంగా వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు దీన్ని చూడండి, ఈ సైడ్కి అయితే మనం పెట్టుకొని ఇలా వేళ్ళతో అడ్జస్ట్ చేసుకోవాలి. చేసుకొని ఇలాంటి ఒక బౌల్ తీసుకొని ఇలా ఇలా తీసుకుంటే చక్కగా మంచి షేప్ అనేది వచ్చేస్తుందండి. చూడండి, రౌండ్గా మనకి మంచి షేప్ వచ్చింది కదా. ఇలా చూడండి, అటు ఇటు తిప్పి చూపిస్తున్నాను, ఎక్కడ విడిపోకుండా చాలా చక్కగా వచ్చింది. దీన్ని ఒక ప్లేట్లోకి అయితే మనం పెట్టేసుకోవాలి. ఇక్కడ ఇదే ప్రాసెస్లో మొత్తం అన్నింటినీ కూడా నేను ఇదే విధంగా ప్రిపేర్ చేసేసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న మలై అయితే ఉంది కదండి, ఇది చల్లారి కొంచెం దగ్గరికి అయితే అయ్యింది. చూడండి, మనం ఇందులో మిల్క్ పౌడరు, షుగరు అన్నీ వేసాం కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు కొంచెం కొంచెం ఈ ముందుగా ప్రిపేర్ చేసుకున్న మలైని ఈ బ్రెడ్ స్వీట్ పైన వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. దీన్ని ఒక టెన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుందండి. ఈ రెసిపీ అయితే మీరు డెఫినెట్గా చేసుకోవాలండి, మిస్ అవ్వకుండా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్.